ప్రియమత నేత, మాడుగుల నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ బండారు సత్యనారాయణ గారి 70వ జన్మదినోత్సవం జరుపుకోవడం చాలా ఆనందదాయకం. మరి ముందుగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారి కృతజ్ఞతలు చెప్పాలండి. ఎందుకంటే ఈ మాడుగుల నియోజకవర్గం అన్ని విధాలు వెనకబడి ఉంది. అసలు మాడుగుల నియోజకవర్గం ఆంధ్రప్రదేశ్లో ఉన్నదని చెప్పి గుర్తింపు కూడా లేకుండా గత 15-20 సంవత్సరాల నుంచి చాలా బాధలు ఇబ్బందులు పడ్డాం. మరి అలాంటప్పుడు ఒక మంచి వ్యక్తిని, అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, ఏదైనా పని చేయాలంటే చేయగల చూపించేటువంటి సత్తా ఉన్నటువంటి నాయకుడిని మనకి ఎమ్మెల్యేగా పంపించి ఇక్కడ ప్రజలు ఆయన అఖండమైన మెజార్టీ గెలిపించినందుకు ముందు చంద్రబాబు నాయుడు గారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, సార్ బండారు సత్యనారాయణ గారు, మీరు మా ఎమ్మెల్యేగా రావడం నిజంగా మా ప్రాంతం, మా నియోజకవర్గం చాలా ఎంతో అభివృద్ధి చేసుకుని పుణ్యం చేసుకున్నాం కాబట్టి ఈరోజు మాకు ఎమ్మెల్యేగా వచ్చారు. ఆ భగవంతుడు మీకు అష్టైశ్వర్యాలు ఇచ్చి నిన్ను ఇచ్చి ఇంకా ఉన్నతమైన పదవిలో రావాలని చెప్పి ఈ మాడుగుల నియోజకవర్గం తరపున మీ అందరం కూడా మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాం. ఈరోజు అభివృద్ధి అంటే ఏంటో మాడుగులు నోచుకోలేనప్పుడు ఈరోజు అభివృద్ధి అన్నది ఏంటన్నది ఈ సంవత్సర కాలంలో సత్యనారాయణ గారు చూపించారు. ప్రధానంగా చూసుకుంటే మన కోటపాడు మండలంలో లో వోల్టేజ్ సమస్యతోటి కరెంటు ఇబ్బందులతో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ప్రజలు చాలా ఇబ్బంది పడుతూ ఎండాకాలంలో నాయకులందరూ తిట్టుకున్న పరిస్థితిలో అతి త్వరలో ఈరోజు చౌడువాడలో 4 కోట్లు పెట్టి ఒక సబ్స్టేషన్ మంజూరు చేశారు. దానివల్ల ఈరోజు 32 పంచాయతీలు కూడా ఆ చౌడువాడ సబ్స్టేషన్లో కొన్ని పంచాయతీలు డివైడ్ చేయడం వల్ల కోటపాడులో ఉన్నటువంటి సబ్స్టేషన్లో కొన్ని గ్రామాల్లో కూడా లో వోల్టేజ్ సమస్య తగ్గి 32 పంచాయతీలు కూడా ఈరోజు కరెంటు సమస్యలు లేకుండా చేశారు. మరి అలాగే ఈరోజు చూసుకుంటే ఇప్పుడు రావనాయుడు గారు చెప్పినట్టు కూడా చౌడువాడ నుంచి ఇటు చంద్రపేట వచ్చారు కూడా ఏదైతే ప్రభుత్వ భూములు ఉన్నాయో ఆ భూముల్లో కూడా ఒక ఇండస్ట్రీలు తీసుకొచ్చి దాన్ని కూడా యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ ఈ ప్రాంతాన్ని ఎంతో అభివృద్ధి చేయాలని చెప్పేసి ముందు చూపుతో చూశారు. ఆయనలో గొప్పతనం ఏంటంటే మనం ఆయనకి ఏ పని చెప్పాల్సిన లేదండి, ఆయన అన్ని ఆలోచించుకొని ఆయన పనులు ముందే చేస్తారు. అయిపోయిన తర్వాత మా నాయకులు చెప్తారు, ఇగో పలానా పని మీకు వచ్చిందని చెప్పి. దానికి ఉదాహరణ పెనగాటు పాడే రోడ్డే. అసలు అందులో నేనైతే మన ఎమ్మెల్యే గారు ఉన్న ఎమ్మెల్యే కించపరచాలని ఇంకోటి నా ఉద్దేశం కాదు. 170 మంది ఎమ్మెల్యే చంద్రబాబు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని తీసేస్తే ఉన్న ఎమ్మెల్యేలకి ఎవరు కూడా ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా తెలియవు. యాక్చువల్గా అది మనకి రానటువంటి రోడ్డు, దానికి ఏంటంటే highway to highway to connecting ఉంటే ఆ రోడ్ శాంక్షన్ అవుతాడు. ఆ పాయింట్ పట్టుకున్నాడు ఈయన. ఆ పాయింట్ పట్టుకొని వెళ్తే సెంట్రల్ మినిస్టర్ గారి దగ్గరికి, గడ్కరీ దగ్గరికి వెళ్తే ఈ పాయింట్ మరి చెప్పారని చెప్పి ఇమ్మీడియట్గా అక్కడే శాంక్షన్ ఇచ్చారని చెప్తే, మరి ఇలాంటి అనుభవం ఉండి ఒక జీవాల మీద యాక్ట్ల మీద అవగాహన ఉన్నటువంటి నాయకుడు ఈరోజు మాకు ఎమ్మెల్యే అవడగా ఈ మాడుగు ప్రాంతంతో మేము అదృష్టంగా భావించుకో. మరి ఈయన ఎప్పుడు ఇంకా ఎలాంటి బర్త్డేలు ఎన్నో చేసుకుంటూ రానున్న రోజుల్లో కూడా ఈయన ఎమ్మెల్యేగా ఉంటూ ఇంకా ఉన్నతమైన పదవులు ఈయనకు రావాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా మండల స్థాయి పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.